హాయ్ అండి, నమస్తే. Welcome back to najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వినాయక చవితి స్పెషల్ పాలతాలికలు. పర్ఫెక్ట్ కొలతలతో ఈ పాలతాలికలు చూపించబోతున్నాను. బెల్లం వేసి పాలతాలికలు చేస్తే పాలు విరిగిపోతాయేమో అన్న డౌట్స్ మీకు అక్కర్లేదండి. బెల్లం వేసి పాలతాలికలు చేసినా సరే పాలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ పాలతాలికలు తయారు చేయడానికి సగ్గుబియ్యం అయితే నానబెట్టుకుందామండి. ఒక బౌల్లోకి 3 టీ స్పూన్ల సగ్గుబియ్యం వేసుకొని సరిపడ్డా నీళ్లు పోసి 2-3 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ నీళ్లు పోసి సగ్గుబియ్యాన్ని 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని చిన్న కడాయి పెట్టుకొని 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. చూడండి, ఎండు కొబ్బరి ముక్కలు ఇలా దోరగా వేగిన తర్వాత 3 టీ స్పూన్ల జీడిపప్పు, 2 టీ స్పూన్ల కిస్మిస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి ముక్కలు ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకొని 1 కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం తురుము వేసుకున్న తర్వాత అరకప్పు నీళ్లు పోయాలి. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తురుము తీసుకున్నామో అదే కప్పుతో నీళ్లు కూడా తీసుకోవాలండి. నీళ్లు పోసిన తర్వాత బెల్లాన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగితే సరిపోతుందండి, పాకమేమీ రానవసరం లేదు. చూడండి, బెల్లం ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని బెల్లం వాటర్ని వడకట్టుకోవాలి. చూడండి, బెల్లం వాటర్ని ఇలా వడకట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉండే గిన్నె పెట్టుకొని 4 కప్పుల పాలు పోయాలి. 4 కప్పుల పాలంటే 1 లీటర్ వరకు పాలను తీసుకుంటున్నామండి. పాలు పోసిన తర్వాత అదే కప్పుతో 2 కప్పుల నీళ్లు పోయాలి. పాలను ఎంతైతే తీసుకుంటున్నామో అందులో సగం నీళ్లు కూడా తీసుకోవాలండి. నీళ్లు పోసిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలను ఒక పొంగు వచ్చేంత వరకు కూడా కాగనివ్వాలి. చూడండి, పాలు కాగి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పిండి కలపడానికి 1 కప్పు పాలను గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 10 నిమిషాల పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత కలుపుతూ ఉడికించుకోవాలండి. సగ్గుబియ్యం పాలలో వేసుకున్న తర్వాత 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు పిండి కలపడానికి వెడల్పుగా ఉండే ప్లేట్ తీసుకొని 1 కప్పు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండి అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా దొరుకుతుందండి. బియ్యం పిండి వేసుకున్న తర్వాత 2 టీ స్పూన్ల బెల్లం తరుగు వేసుకుని బాగా కలపండి. పిండిలో బెల్లం తరుగు బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పాలలో నుండి సరిపడ్డా పాలు తీసుకుని పిండిలో కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ బాగా కలపండి. చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలానే కలుపుకోవాలండి. పిండిలో బెల్లం వేసి కలపడం వల్ల తాలికలు తినేటప్పుడు చప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయండి. చూడండి, పిండిని ఈ విధంగా చపాతీ పిండిలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు పిండిలో నుండి కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్ బాల్లా చేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్లా చేసుకున్న తర్వాత చేత్తో ఒత్తుకుంటూ తాలికలు చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా తాలికలు చేసుకోవాలి. మీకు కావాలంటే జంతికల గొట్టంలో పిండిని పెట్టుకొని తాలికలు తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఇదే విధంగా అన్ని తాలికలను తయారు చేసుకున్నాం కదా. చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండి ముద్దను మిగిల్చుకొని మిగిలిన పాలలో వేసి బాగా కలపండి. ఉండలనేవి లేకుండా పాలలో బాగా కలిసేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత సగ్గుబియ్యం ఉడికాయో లేదో చూద్దామండి. చూడండి, నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను సగ్గుబియ్యం ఎంత మంచిగా ఉడికిపోయాయో. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న తాలికలు వేసుకోవాలి. తాలికలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. తాలికలు విరిగిపోకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకుని 15 నిమిషాల పాటు నిదానంగా ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, తాలికలు ఎంత బాగా ఉడికాయో. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ యాలకుల పొడి, మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యపిండి మిశ్రమాన్ని వేసుకొని ఒకసారి బాగా కలపాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకుని 2 లేదా 3 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత బెల్లం వాటర్ వేసుకోవాలండి. బెల్లం వాటర్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పాల తాలికల్లో వేసుకుని కలుపుకోవాలి. అప్పుడే పాలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. అంతే అండి, వినాయక చవితి స్పెషల్ palathalikalu రెడీ అండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. తప్పకుండా ఈ పాల తాలికలను మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.